హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Boducherla, consultant doctor Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి ఇప్పుడు ఈ genital herpes ఉన్న వాళ్ళు ఎలాంటి లక్షణాలు ఉంటాయో తెలుసుకుందాం. ఈ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు వాళ్ళకి ప్రైవేట్ పార్ట్ రీజన్ లో చిన్న చిన్న గుల్లల్లాగా ఉంటాయి. ఆ గుల్లల్ని మనం బ్లిస్టర్స్ అంటాం. అదే విధంగా కొంతమంది ఆ బ్లిస్టర్స్ నుంచి చీము రావడం, రక్తం రావడం, లేదంటే ఆ బ్లిస్టర్స్ అనేవి పగిలి వాళ్ళకి అల్సర్స్ లాగా కూడా ఫామ్ అవుతూ ఉంటాయి. ఇంకా ఆ బ్లిస్టర్స్ దగ్గర లాగినట్టుగా తుమ్మిరి తుమ్మిరిగా అనిపిస్తూ ఉంటుంది. ఒకసారి బ్లిస్టర్స్ లేకపోయినా కూడా ప్రైవేట్ పార్ట్ రీజన్ లో తుమ్మిరిగా అనిపించినట్టయితే ఆ ఇన్ఫెక్షన్ అనేది రియాక్టివేట్ అవుతుందని మాకు ఇండికేషన్. దీంతో పాటుగా వాళ్ళకి యూరిన్కి వెళ్ళినప్పుడు మంటగా అనిపిస్తుంది. వాళ్ళ ఇన్ఫెక్షన్ మెయిన్ గా సిమ్టమ్స్ ఏమీ లేవు కదా, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అనుకుని పొరపాటు పడుతుంటారు. ఇంకా వాళ్ళకి యూరిన్ పాస్ చేయాలన్న మంట, లేదంటే యూరిన్ తర్వాత మంటగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళలో ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో లింఫ్ గ్లాండ్స్ అనేవి ఉంటాయి. ఆ గ్లాండ్స్ కూడా ఉబ్బినట్టు వాచినట్టు అనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఫస్ట్ టైం ఇన్ఫెక్షన్ వచ్చింది అనుకోండి, వాళ్ళు ఈ జెనైటల్ అల్సర్స్ తో పాటు వాళ్ళకి ఫీవర్ గా అనిపిస్తుంది. ఇంకా వాళ్ళకి హెడ్ ఏక్ రావడం, నీరసంగా అనిపించడం వంటివి ఉంటాయి. ఈ ఇన్ఫెక్షన్ అనేది ఫస్ట్ అటెంప్ట్ లో ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా అది వన్ టు సిక్స్ వీక్స్ లో క్యూర్ అయిపోయి మళ్ళీ అలా డార్మెంట్ స్టేజ్ లో ఉండిపోతుంది. వన్స్ అది మళ్ళీ ఏదైనా ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అయినా కూడా ఇది మళ్ళీ మళ్ళీ ఇలా ఇన్ఫెక్షన్స్ టైప్ లో రికరెంట్ గా మళ్ళీ మళ్ళీ తరచుగా వస్తూనే ఉంటుంది. ఇంకా ఇన్ఫెక్షన్ మీ బాడీలో ఉన్నప్పుడు వాళ్ళకి తుమ్మిరిగా, మంటగా, ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్ మొత్తం వాచినట్టు ఎర్రగా అయిపోతూ ఉంటుంది. ఇంకా కొంతమంది ఆడవాళ్ళు ప్రైవేట్ పార్ట్ రీజన్ నుంచి తెల్లబట్ట అవ్వడం, లేదంటే ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్ నుంచి బ్లీడింగ్ రావడం, ఇంటర్ కోర్స్ తర్వాత బ్లీడింగ్ రావడం కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు ఏమనుకుంటారు, బయటికి ఏం అల్సర్స్ ఏం లేవు కదా, ఇది నార్మల్ గా పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ లేదంటే ఏదైనా సాధారణమైన ఇన్ఫెక్షన్ అని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. మీరు కనుక ఈ జెనిటల్ ఇన్ఫెక్షన్ తో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. What do get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేసు ట్రీట్ చేస్తున్న డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైసెస్, అదే విధంగా వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, knowledge, experience, competence and compassion తో ఉంటారు. అదే విధంగా డ్రగ్ డివైస్ అనేది టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ట్రీట్మెంట్ ఆప్షన్ లో లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని యూస్ చేస్తుంది. ఇలా యూస్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ ని అందించగలుగుతాం. ఫిడికస్ హోమియోపతిలో కన్సల్టేషన్ ఏ విధంగా ఉంటుందంటే, Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్ లో audio and video call options available గా ఉంటాయి. ఈ ఆప్షన్స్ ని యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేస్తారు. ఇంకేదైనా రిపోర్ట్స్ ఏదైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీరు లోకల్ గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to four business working days లో రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేవి three to eight business working days లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ గురించి ఏదైనా డౌట్స్ ఏదైనా ఉన్నట్టయితే ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు మీరు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్స్లో త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ జెనిటల్ హెర్పీస్కి సంబంధించి లేదంటే ఈ సెక్షువల్లీ ఇన్ఫెక్షన్ సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. అంటే పేషెంట్ వాళ్ళ కండిషన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం, ప్రోగ్నోసిస్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంకా పర్సనల్ కేర్లో వాళ్ళకి యూనిక్గా ట్రీట్మెంట్ ఇచ్చి హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి అడ్వైస్ చేస్తుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option.
Fidicus Homeopathy.